రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని డీఎస్పీ నల్లపు లింగయ్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రోడ్డు భద్రత అనేది ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాకుండా ప్రతి పౌరుడి వ్యక్తిగత బాధ్యత అని ఆయన స్పష్టం చేశారు. రోడ్డు భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో రోడ్డు ప్రమాదాల నివారణ ముఖ్య లక్ష్యంగా నెల రోజుల పాటు రోడ్డు భద్రతా నియమాలు, ట్రాఫిక్ రూల్స్ పై విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమాలను రోడ్డు రవాణా శాఖ అధికారులు, జిల్లా పోలీస్ శాఖ సంయుక్తంగా నెల రోజుల పాటు వివిధ రూపాల్లో ప్రజలకు తీసుకెళ్లినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నారాయణపేట జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియం గ్రౌండ్ నుండి ఓల్డ్ బస్టాండ్ మీదుగా సత్యనారాయణ చౌరస్తా వరకు భారీ అవగాహన ర్యాలీని మద్యం వద్దు, ప్రాణం ముఖ్యం, హెల్మెట్ ధరిస్తే ప్రాణాలకు భద్రత, సీట్ బెల్ట్ కట్టుకోండి, సురక్షితంగా గమ్యానికి చేరుకోండి, అధిక వేగం ప్రమాదానికి ఆహ్వానం వంటి నినాదాలు చేస్తూ ప్రజల్లో రోడ్డు భద్రతపై చైతన్యం కల్పించారు. ఈ ర్యాలీ ద్వారా ప్రజల్లో రోడ్డు భద్రతపై చైతన్యం పెంచడం, ట్రాఫిక్ నియమాల ప్రాముఖ్యతను తెలియజేయడం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ నల్లపు లింగయ్య మాట్లాడుతూ ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణాలు అధిక వేగం, మద్యం సేవించి వాహనాలు నడపడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వంటి కారణాలున్నాయని, రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ట్రాఫిక్ నియమాలు, రోడ్డు భద్రత నియమాలు పాటించాలని, అవి ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి, నాలుగు చక్రాల వాహనదారులు సీట్ బెల్ట్ వినియోగించాలి, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, అధిక వేగంతో వాహనాలు నడపడం ప్రమాదకరమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో D T O Megha Gandhi, R T C D M Lavanya, C I Shivashankar, M V I Bodhi Sri, R and B E E Venkataramana, R T A member Poshal Rajesh, ఎస్ఐలు వెంకటేశ్వర్లు, కృష్ణ చైతన్య, ఏఎంవీఐలు సాయితేజ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సీట్ బెల్ట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి. రోడ్డు నియమాలు పాటించండి, రోడ్డు నియమాలు పాటించండి.
మన మేలు కోరి మన కొరకే నిర్ణయం తీసుకున్నదన్నా.
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రయాణ
జరిగింది. అవగాహన కల్పించిన తర్వాత కూడా మేము అట్లే తాగుతాం అంటే ప్రాణం పోద్ది, మేము అట్లే తాగి బండి నడుపుతాం అంటే ప్రాణం పోద్ది, మేము అట్లే హెల్మెట్ చేసుకుంటాం అంటే పిచ్చోళ్ళు లెక్క మెదడు ఖరాబ్ అవుతుంది, మన అవయవాలన్నీ వేరే వారికి దానం చేయాల్సి వస్తుంది. జరుగుతున్నది కదా ఇన్సిడెంట్లు. ఇక్కడ మీ ఒక్కరికే కాదు, ఇక్కడ పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా మేము చెప్పేది రైట్. నడపాలి, అప్పుడు మనం ప్రాపర్గా పోతాం, రైట్. డ్రంకెన్ స్టేట్లో మందు తాగిన తర్వాత పోతే ఏమవుతుంది? అయితే అవకాశం ఉందా లేదా? ఎవరికి దెబ్బలు తగులుతుంది? ఇంకా మందు తాగిపోతే వాళ్ళకు వెనక ఉన్న వాళ్ళకి ఇంకా వచ్చే వాళ్ళకు కూడా. అవునా? మందు తాగి అంటే మత్తు మందు తాగి, మందు అంటే ఒక మత్తు మందు తాగి నడిపితే వీడికి దెబ్బ తగులుతుంది, వచ్చిన వాళ్ళకి దెబ్బ తగులుతుంది. ఈవెన్ కారు నడిపితే కూడా కార్లో ఉన్న వాళ్ళకు కూడా దెబ్బలు తగులుతాయి. కా కారు డ్రైవర్ చచ్చిపోతాడు, అవకాశం వెనక కూడా ఉంది. అవునా? కాబట్టి మత్తు మందు తాగి బండి నడపొద్దు. Not only ఒకటే కాదు, మత్తు మందు తాగి అంటే నడపొద్దు, రైట్? ఇంకోటి, అతివేగం పనికిరాదు. అతివేగం అతివేగం వల్ల ఏమవుతుంది, మనం బ్రెయిన్ క్యాల్కులేట్ చేయలేదన్నమాట. ఆ స్పీడ్లో అంటే నా మొన్న సంవత్సరంలో పన్నెండు నెలలు ఉన్నాయి కాబట్టి ఒక నెల మొత్తం మీకు ఐడియా ఉండాలి. ఒక నెల మొత్తం జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు, ఇవాళ లాస్ట్. మొన్న జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు జాతీయ భద్రత రోడ్డు భద్రతా వారోత్సవాలు. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం తెలంగాణలో మొత్తం కూడా భద్రతా వారోత్సవాలు, భద్రతా మాసోత్సవాలు సారీ, అంటే నెల మొత్తం దాన్ని జరుపుకుంటున్నాం. ఇవాళ లాస్ట్ డే. మరి మీకు మీ టీచర్స్ వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది, మీకు కూడా ఐడియా ఉండి ఉండాలి. మీడియా మన పేపర్లు చూసినట్టు లేదా మీరు టీవీ చూసినట్టయితే చాలా వరకు అన్ని వర్గాల ప్రజల్ని మనం టచ్ చేసినాం. రైతులను టచ్ చేసినాము, సారీ రైతులను టచ్ చేసినాము, తర్వాత డ్రైవర్ని టచ్ చేసినాము, ఆర్టీసీ వాళ్ళని టచ్ టచ్ చేసినాం, తర్వాత ఈ లారీ డ్రైవర్ని టచ్ చేసినాము, కూలీని టచ్ చేసినాము, తర్వాత మీడియాని టచ్ చేసినాం, రైట్? ఈవెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ట్రై చేసినాం. అందరికి కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఉండేది గుర్తుపెట్టుకోండి, పోలీస్, మీ ఇప్పుడు ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్న ఆర్టీఏ రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, దీంట్లో పాల్గొంటున్న మన ఆర్టీసీ, అండ్ రోడ్లు సక్రమంగా ఉంటేనే కదా మనం పోయేది.